వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠికి కంగ్రాట్స్ చెప్పిన జీవిత రాజశేఖర్. జీవిత రాజశేఖర్ మాత్రం కాల్ చేసి మరి వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠికి ఈ యొక్క పెళ్లి వేడుకల సందర్భంగా బెస్ట్ విషెస్ని అందించారట. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి జీవిత రాజశేఖర్ ఇద్దరు కూడా మెగా ఫ్యామిలీకి ఎంత అగనెస్ట్గా ఉంటారో తెలిసిందే కదా. అంటే ఇదంతా కూడా కేవలం ఇండస్ట్రీ పరంగా కాదు, రాజకీయ పరంగా అన్నమాట. ఎందుకనంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఒకానొక సమయంలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా పేద ప్రజలందరికీ సహాయం చేయాలని, సీఎం అవ్వాలని ఎంతగానో కలలు కన్నారు. కానీ ఆయన కన్న కలల్ని అడియాసలుగానే మిగిల్చేశారు కొంతమంది. అయితే మరి అందులో భాగంగానే జీవిత రాజశేఖర్ కూడా చిరంజీవి గారిపై కాస్త అనుచిత వ్యాఖ్యలు చేసినట్లుగా తెలుస్తోంది. అయితే మరి దీని కారణంగా రీసెంట్గా గొడవలు కూడా అయ్యి కేసుల పాలైన సంగతి కూడా తెలిసిందే కదా. మరి ఎట్టకేలకి జీవిత రాజశేఖర్ మాత్రం బెయిల్ మీద బయటికి వచ్చేశారు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే జీవిత రాజశేఖర్ మెగా ఇంట్లో ఇంత మంచి పెళ్లి సంబరాలను తెలుసుకొని ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. మరి మెగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా జీవిత రాజశేఖర్ గారిని ఇన్వైట్ చేశారట. కానీ వారు మాత్రం కాస్త మొహమాటం వల్ల రాలేకపోయారట. అందుకోసమని నూతన వధువరులైన వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠికి కాల్ చేసి మరి వారిద్దరికి ఎంతో మంచి బెస్ట్ విషెస్ని అందించారట. కొత్త జీవితంలోకి ఇద్దరు కూడా అడుగుపెట్టినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఒకరినొకరు చాలా హ్యాపీగా చూసుకుంటూ ఒకరికొకరు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ జీవిత రాజశేఖర్, వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠితో చెప్పుకోవచ్చారట. మొత్తానికైతే ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.